స్టార్ హరిహర వీరమల్లు తర్వాత తగ్గేదే లేదంటున్నాడు. ఆగేదే లేదంటూనే హరీష్ శంకర్ కి మోక్షం ప్రసాదిస్తున్నాడు. దీంతో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న భగవదీయుడు భగత్ సింగ్ ప్రాజెక్టులో కదలిక మొదలైంది. హరీష్ శంకర్ ఎదురు చూపులకు ఫలితం దక్కబోతోంది.
Power star Pawan Kalyan Bheemla Nayak hit తర్వాత లెక్కలు మార్చేశాడా? హరీష్ శంకర్ మూవీకి సై అనడానికి రీజన్ మారిందా? ఇవే డౌట్లు టాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ లో కొత్త చర్చకు గేట్లు తీస్తున్నాయి. భీమ్లా నాయక్ తర్వాత హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ మొదలవటానికే 2 నెలలు పడుతుందన్నారు. కానీ ఈలోపే పవన్ ఈ మూవీ కొత్త స్కెడ్యూల్ తో బిజీ అయ్యాడు. గుసగుసలకు బ్రేక్ వేశాడు. హరిహర వీరమల్లు తర్వాత తమిళ్ మూవీ వినోదయం సీతం రీమేక్ తో బిజీ అవుతాడన్నారు. కానీ హరీష్ శంకర్ కే సై అన్నాడు అంటున్నాడు పవర్ స్టార్. గబ్బర్ సింగ్ తర్వాత మరోసారి హరీష్ శంకర్ మేకింగ్ లో పవన్ చేస్తున్న మూవీ భవదీయుడు భగత్ సింగ్. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కాలంటే హరిహర వీరమల్లుతో పాటు వినోదయం సీతం రీమేక్ పూర్తవ్వాలన్నారు. కానీ ఈలోపే పవన్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. హరీష్ శంకర్ కూడా గద్దలకొండ గణేష్ హిట్ తర్వాత ఇంతవరకు మరో మూవీ తీయలేదు. 3 ఏళ్లుగా తను వెయిట్ చేస్తున్నాడు. ఇప్పటికీ తన నిరీక్షణ ఫలించినట్టుంది. పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ తో హిట్టు మెట్టెక్కాడు. అంతకుముందు వకీల్ సాబ్ తో సందడి చేశాడు. ఇలా వరుస హిట్లతో దూసుకువెళ్తున్న తను హరిహర వీరమల్లు తర్వాత ఒకేసారి 3 సినిమాలతో బిజీ అవ్వబోతున్నాడు. హరిహర వీరమల్లు తర్వాత భవదీయుడు భగత్ సింగ్, అలానే వినోదయం సీతం, ఆ తర్వాత సురేందర్ రెడ్డి మేకింగ్ లో మూవీకి డేట్లు ఇచ్చేశాడట పవన్. మిగతావన్నీ ఆ తర్వాతే అంటున్నాడు.